తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డుల ప్రదానోత్సవం హైదరాబాద్లో వైభవంగా జరిగింది. ఈ వేడుకలో సీఎం రేవంత్ రెడ్డి, అల్లు అర్జున్, బాలకృష్ణ వంటి ప్రముఖులు పాల్గొన్నారు. వారి సన్నిహితత ప్రత్యేకంగా ఆకర్షించింది. తెలంగాణ ప్రభుత్వం సినిమా ఇండస్ట్రీకి అందిస్తున్న గద్దర్ ఫిల్మ్ అవార్డుల ప్రదానం శనివారం సాయంత్రం గ్రాండ్గా జరిగింది. హైదరాబాద్లోని హైటెక్స్లో వైభవంగా ఈ వేడుక జరిగింది. 2024 ఏడాదిలో వచ్చిన చిత్రాలకు రెగ్యులర్గా అవార్డులను అందిస్తూ, 2014 నుంచి 2013 వరకు ప్రతి ఏడాది మూడు సినిమాలకు అవార్డులను అందించారు. ఈ వేడుకలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డితో పాటు హీరోలు బాలకృష్ణ, అల్లు అర్జున్, విజయ్ దేవరకొండ వంటి వారు పాల్గొన్నారు. తెలంగాణ ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు, కాంగ్రెస్ నాయకులు మధు యాస్కిగౌడ్, దర్శకులు సుకుమార్, నాగ్ అశ్విన్, దశరథ్, అలాగే హీరోయిన్లు జయసుధ, కృతి శెట్టి, రీతూ వర్మ, క్రిష్ వంటి వారు ఇందులో పాల్గొన్నారు. ఇందులో సీఎం రేవంత్ రెడ్డి, అల్లు అర్జున్, బాలయ్య పక్క పక్కనే కూర్చోవడం విశేషం. పుష్ప 2 సినిమా సమయంలో సంధ్య థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ని అరెస్ట్ చేసిన విషయానికి తెలిసిందే. ఈ సమయంలో సీఎంకి, బన్నీకి మధ్య గ్యాప్ వచ్చింది. ఓ రకంగా వివాదం నెలకొంది. ఈ క్రమంలో తాజాగా గద్దర్ అవార్డుల వేడుకలో బన్నీ పాల్గొనడం విశేషం. వీరు పక్క పక్కనే కూర్చోవడం మరో విశేషం. దీంతో అందరి చూపు వీరిపైనే పడింది. తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డు 2024లో సందడి చేసిన అల్లు అర్జున్. తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డు 2024లో సందడి చేసిన దర్శకుడు నాగ్ అశ్విన్, క్రిష్, ఇతరులు. తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డు 2024లో సందడి చేసిన బాలయ్య కూతురు తేజస్విని, ఆమె భర్త, ఎమ్మెల్యే భరత్. తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డు 2024లో పాల్గొన్న ఆర్ నారాయణమూర్తి, దర్శకుడు బుచ్చిబాబు. తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డు 2024లో సందడి చేసిన jury member Muralimohan. Telangana Gaddar film award 2024లో సందడి చేసిన ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు, దర్శకుడు ఎస్వి కృష్ణారెడ్డి, నిర్మాత అచ్చిరెడ్డి. తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డు 2024లో సందడి చేసిన heroine Ritu Varma. Telangana Gaddar film award 2024లో సందడి చేసిన కృతి శెట్టి. తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డు 2024లో సందడి చేసిన దర్శకుడు గుణశేఖర్. తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డు 2024లో సందడి చేసిన వంశీ పైడిపల్లి. తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డు 2024లో రైటర్గా అవార్డు అందుకుంటున్న చంద్రబోస్. దిల్ రాజు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, భట్టి విక్రమార్క్ ఈ అవార్డుని అందించారు. తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డు 2024లో తన పాటలతో ఉర్రూతలూగించిన మ్యూజిక్ డైరెక్టర్ థమన్.
తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డు 2024లో జ్యూరీ మెంబర్గా అవార్డు అందుకున్న మురళీమోహన్. గద్దర్ ఫిల్మ్ అవార్డుల వేడుక సినీ, రాజకీయ ప్రముఖుల మధ్య అద్భుతమైన సమావేశంగా నిలిచింది. ఈ వేడుకలో కనిపించిన సన్నిహిత సంబంధాలు చర్చనీయాంశంగా మారాయి.